Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కోడ్ అనేది మనకైతే స్టార్ట్ కాబోతుందండి. అయితే మనకు రేపైతే ఈ ఎన్నికల కోడ్ అయితే స్టార్ట్ కాబోతుంది. అయితే రేపు మనకు ఎన్ని గంటలకు ఈ ఎన్నికల కోడ్ స్టార్ట్ చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. మనకు జగన్ ఎన్నికల మేనిఫెస్టో కూడా అయితే ప్రకటనకు సంబంధించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు ఈ మేనిఫెస్టోలో మనకు ఏమేమి ఇవ్వబోతున్నారు భారీగా, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కోడ్ అనేది స్టార్ట్ కాబోతుందండి. అయితే ఈ కోడ్కు సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఈ ఎన్నికల కోడ్ అనేది మనకు రేపైతే మనకు మధ్యాహ్నం 3 గంటలకైతే మనకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ అయితే పెట్టబోతున్నారు. సో ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి ప్రకటించున్న ఈసీ, లోక్సభతో పాటుగా 5 రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ అయితే ప్రకటించిన సిఈసి, లోక్సభతో పాటుగా ఆంధ్రప్రదేశ్, అలాగే ఒడిశా, అలాగే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలకు ఎన్నికలకు సంబంధించి మనకైతే రేపైతే ఎన్నికల కోడ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టోలకు సంబంధించి మనకు కీలకంగా మనకు ఈ 6 పథకాలకు సంబంధించి అయితే మనకు ఫోకస్ అయితే చేశారు. అమ్మఒడికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు అయితే చదువుతుంటారో వీళ్ళందరికీ అమ్మఒడికి ప్రజెంట్ ఏంటంటే 13,000 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారండి. అయితే ఈ 13,000కు సంబంధించి మనకైతే ఇంక్రీజ్ చేయబోతుండగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇక నుండి మనకు అంటే సీఎం జగన్ ప్రభుత్వం అయితే మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు ఆల్మోస్ట్ 25,000 వరకు అయితే ఇచ్చే యోచనలో అయితే వైసీపీ ఉన్నట్టుగా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మనకు ఈ విధంగా ఇస్తే కనుక చాలా వరకు విద్యార్థులకు సంబంధించి అయితే బెనిఫిట్ అయితే చేకూరుతుందని చెప్పేసి కూడా వైసీపీ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. అలాగే పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ అనేది మనకు 2,000 ఉన్నటువంటి పెన్షన్ను 1,000 రూపాయలు పెంచుకుంటూ మనకేంటంటే ఒకేసారి 1,000 రూపాయలు కాకుండా మనకు 250 రూపాయలు 250 రూపాయలు పెంచుకుంటూ ఇప్పుడు మనకేంటంటే 3,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే పెన్షన్దారులకు అయితే అందుతుంది. ఈ పెన్షన్ మనకేంటంటే ఇక్కడ 5,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే ఇచ్చే విధంగా అయితే వైసీపీ అయితే కసరత్తు అయితే చేస్తున్నట్టుగా, అలాగే ఈ మనకు మేనిఫెస్టోలో అయితే ప్రకటించే విధంగా అయితే ఉన్నట్టుగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మనకు మహిళలకు సంబంధించి కూడా అయితే ఈ మేనిఫెస్టోలో అయితే చాలా వరకు ఇంక్రీజ్ చేసి ఇవ్వబోతున్నట్టుగా అప్డేట్ అయితే వచ్చింది. సో మహిళలకు సంబంధించి ఏ పథకాలకు సంబంధించి ఇంక్రీజ్ చేయబోతున్నారు ఏంటి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ చేతు పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే గనక, అర్హులుగా తేలితే గనక అప్లై చేసుకొని వీళ్ళందరికీ 18,750 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే వేస్తున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకేంటంటే నెక్స్ట్ మనకు వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఈ పథకానికి సంబంధించి ఇప్పుడు ఇచ్చేటటువంటి 18,750 రూపాయలకు ప్లస్ 20,000 రూపాయలు అయితే చేసి ఈ పథకానికి సంబంధించి అయితే మహిళల ఖాతాల్లో అయితే వేసే విధంగా అయితే వైసీపీ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. అలాగే మనకు ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళల్లో డ్వాక్రా గ్రూపుల్లో ఉండి కూడా వయస్సు అర్హత కలిగి ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా ఈ పథకానికి సంబంధించి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ విధంగా మహిళలకు సంబంధించి ఒక స్పెషల్ పథకాన్ని అయితే ముందుకైతే తీసుకురాబోతున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ. ఇప్పుడు డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ అనేది మనకేంటంటే 5 లక్షల వరకు అయితే ప్రతి ఒక్క గ్రూప్కి అయితే చేస్తామని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పాదయాత్ర సమయంలో అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ 5 లక్షలు చేస్తే కనుక మనకు ఒక్కొక్క గ్రూప్కి 1,25,000 వరకు అయితే ఒక్కొక్క గ్రూప్కి ఒక విడతకు సంబంధించి అయితే జమ కావడం అయితే జరుగుతుంది. 1,25,000 కనుక జమ అయితే కనుక గ్రూపులో 10 లేదా 11 సభ్యులు ఉంటారు కాబట్టి ఒక్కొక్క సభ్యురాలికి సంబంధించి 12,500 12,000 రూపాయలు మ్యాక్సిమం అయితే జమ అవుతుంది. అయితే మీరు ఎంత రుణం అనేది తీసుకొని ఉంటారో దాన్ని బట్టి అయితే డివైడ్ చేసి వేయడం అయితే జరుగుతుందండి. అలాగే ఇప్పుడు ఏంటంటే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు 5 లక్షలు ఇస్తున్నారు కాబట్టి మనకు ఇంకా ఇంక్రీజ్ చేసి ఇచ్చే యోచనలో కూడా వైసీపీ ప్రభుత్వం అయితే ఉంది. అలాగే రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ అయితే చేయబోతున్నారండి. అయితే రైతులకు సంబంధించి ఎవరైతే రైతులు రుణాలు అనేది తీసుకొని సకాలంలో చెల్లించి అంటే కడుతూ ఉంటారో వీళ్ళందరికీ సంబంధించి రుణమాఫీ అయితే చేయబోతున్నారు. అయితే ఇది మనకు 1,00,000 రూపాయల వరకు అయితే చేసే ఆలోచనలు అయితే వైసీపీ ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా మనకైతే ప్రకటించడం అయితే జరిగిందండి. అలాగే మనకు ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కూడా అయితే ఇస్తున్నారు. ఇప్పుడు మనకు ప్రతిపక్ష పార్టీలు ఏంటంటే సో మనకేంటంటే గ్యాస్ సిలిండర్లు కూడా అయితే ఒక్కొక్క రేషన్ కార్డుకి 3 సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పేసి సంవత్సరానికి చెప్పడం అయితే జరిగింది. సో ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా అంటే ఫ్రీ గ్యాస్ సిలిండర్ కూడా అయితే ఇచ్చే విధంగా అయితే వైసీపీ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తున్నట్టుగా ఇక్కడైతే అప్డేట్ అయితే ఉందండి. అలాగే మనకు ఫ్రీ బస్సు పథకం అనేది చాలా వరకు ప్లస్ పాయింటేనండి. మనం చూసుకున్నట్లయితే మన పక్క రాష్ట్రం ఉన్నటువంటి బెంగళూరులో కూడా ఫ్రీ బస్సు పథకాన్ని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే స్టార్ట్ చేసింది. సో మేము స్టార్ట్ చేస్తాము, మా ప్రభుత్వం గెలిస్తే ముందు మేము సైన్ వచ్చేసి ఫ్రీ బస్సు పథకం పైనే పెడతామని చెప్పేసి బెంగళూరులో కూడా అయితే ప్రకటించారు. సో అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చిన వెంటనే ఫ్రీ బస్సుపై అయితే తొలి సంతకం అయితే పెట్టారు. సో దీని కారణం కూడా ప్లస్ పాయింట్ అవుతుంది. అలాగే పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా అయితే ఫ్రీ బస్సు పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. సో అక్కడ కూడా ఏంటంటే ప్లస్ పాయింట్ అయింది. సో ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఫ్రీ బస్సుకు సంబంధించి కూడా అయితే పెట్టే యోచనలు అయితే ఉన్నట్టుగా మనకు అప్డేట్ అయితే ఉందండి. అలాగే మనకు ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో ప్రకటిస్తే కనుక ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, అలాగే మనకు రైతులకు సంబంధించి, మనకు పెన్షన్దారులకు సంబంధించి ఈ విధమైన అంటే మనకు ఈ బెనిఫిట్స్ అనేది తీసుకురాబోతుండగా ఇక్కడ మనకు అప్డేట్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా మనకు బెనిఫిట్స్ అనేది తీసుకొని వస్తే కనుక సో మనకు డబల్ డబల్గా అందే అవకాశం అయితే ఉందండి. సో ఈ మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది. అయితే మనకు రేపైతే ఈ మనకు ఎన్నికల కోడ్ అనేది స్టార్ట్ చేస్తారు కాబట్టి సో రేపు లేదా ఎల్లుండిలో మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది పెట్టి సో ఈ మేనిఫెస్టో అనేది ప్రకటిస్తారు. సో మేనిఫెస్టో అనేది ప్రకటించిన వెంటనే మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను. ఇప్పుడు మనకేంటంటే ఈ మేనిఫెస్టోలో ఈ విధంగా మనకు అమ్మఒడి పథకానికి కానీ సంబంధించి కానివ్వచ్చు, పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు, వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి కానివ్వచ్చు, అలాగే మనకు డ్వాక్రా మహిళలకు ఇచ్చేటటువంటి రుణమాఫీకి సంబంధించి, అలాగే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి లోన్స్కి సంబంధించి, అలాగే డ్వాక్రా మహిళలు తాము ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే కనుక అలాంటి వాళ్ళు వాళ్ళ దగ్గర అమౌంట్ లేకపోతే కనుక తప్పనిసరిగా వాళ్ళు బ్యాంకుకు అప్రోచ్ అయ్యి అమౌంట్ అనేది తీసుకునే విధంగా, అలాగే బ్యాంకుకు వెళ్ళి శ్రీనిధి పథకం ద్వారా, ఉన్నతి పథకం ద్వారా కూడా అమౌంట్ అని తీసుకొని సో వాళ్ళకు ఒకవేళ చాలకపోతే కనుక వాళ్ళు స్పెషల్గా లోన్కి సంబంధించి అప్లై చేసుకొని ఏదైనా వ్యాపారం అనేది స్టార్ట్ చేసి సో అభివృద్ధి చెందే విధంగా కూడా అయితే వైసీపీ ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేస్తున్నారు. సో ఇదండి మనకు వీరిపైన అయితే ఫోకస్ అయితే చేస్తున్నారు వైసీపీ ప్రభుత్వము. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఎలాంటి అంటే ఏ విధంగా అమౌంట్లు పెంచుతారు, ఎలాంటి పథకాలు తీసుకురాబోతున్నారు, కొత్తవి ఏమన్నా తీసుకొని వస్తారా, ఇప్పుడు ఉన్న పథకాలనే మనకు ఏమన్నా అమౌంట్ పెంచిస్తారా అని చెప్పి మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నట్టు ఇన్ఫర్మేషన్. రేపైతే మనకు ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి రాబోతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.